రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రివర్యులు వైయస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం తడా మండలం తడా పంచాయతీ సర్పంచ్ కెలివి అరుముగం. మాజీ ముఖ్యమంత్రివర్యులు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు జిల్లా ఇన్ఛార్జి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆదేశాల మేరకు సేవా దృక్పథ కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. అలాగే మమ్మల్ని ఆదరిస్తున్న తడా పంచాయతీ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
12 ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని అన్ని సేవా కార్యక్రమాలు, రోగులకు పండ్లు ఇచ్చేది కానీ, స్కూల్ పిల్లకాయలకు ఏదో మన పార్టీ కార్యకర్తలు సాధ్యమైనంత వరకు సహాయం చేయమని పార్టీ ఆదేశించింది కాబట్టి మేమందరూ కూడా భారీ ఎత్తున అందరూ ఆయన జన్మదినాన్ని చేసుకోవాలని మీ ద్వారా మా మండలం తరఫున అందరూ కూడా చెప్తున్నాను. అదేవిధంగా ఈ మండల ప్రజలకు ముందస్తు క్రిస్మస్ అండ్ జనవరి నూతన శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా మన సంక్రాంతి శుభాకాంక్షలు కూడా మీ ద్వారా తెలియపరుచుకుంటాను.